మీరందరూ కూడా ఈ మున్సిపల్ ఎన్నికల్లో కారు గుర్తుకు ఓటేయాలని, కేసీఆర్ పెట్టిన అభ్యర్థులను గెలిపించాలని ఇంత రాత్రి పూట ఇన్ని వేలాది మంది ఇక్కడికి వచ్చారు. మీ ఉత్సాహం, మీ అందరి జోష్ చూస్తా ఉంటే బెల్లంపల్లి మీద గులాబీ జెండా ఎగిరేది ఖాయం ఖాయం అనిపిస్తుంది. మిత్రులారా, రెండు ఆగ్రభాయ్ మీ ధైర్యభాయ్, మీ పది మంది పిల్లలు ఖరాబ్ చేయకండి రా. ఈరోజు రెండున్నర సంవత్సరాల్లో పాలేందో నీళ్ళేందో తేలిపోయిందా? పాలు పాలైపోయినాయి, నీళ్లు నీళ్ళు అయిపోయినాయి. నిజమేందో అబద్ధమేందో తేలిపోయిందా లేదా? ఆనాడు కేసీఆర్ నేను చచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్నాడు. చావు నోట్లో తలబెట్టి కేసీఆర్ తెలంగాణ తెచ్చిండా లేదా? అదే కేసీఆర్ బెల్లంపల్లిలో ఓపెన్ కాస్ట్ మైన్ రానియా, కుర్చేసుకొని కూర్చోనైనా కాపాడతా బెల్లంపల్లి అన్నాడు, కాపాడిండా లేదా? మా బెల్లంపల్లిలో అందరికీ పట్టాలు ఇప్పిస్తాని వేలాది మందికి పట్టాలు ఇప్పించిండా లేదా? డిపెండెంట్ ఉద్యోగాలు పునరుద్ధరిస్తాని మాట ఇచ్చి డిపెండెంట్ ఉద్యోగాలు ఇచ్చిండా లేదా? అవ్వ తాతలకు రెండు వందల పెన్షన్ రెండు వేలు చేస్తా అంటే రెండు వేలు చేసిందా లేదా? ఆడబిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇస్తా అంటే ఇచ్చిందా లేదా? రైతులందరికీ రైతు బంధు రైతు బీమా ఇస్తా అంటే ఇచ్చిందా లేదా? మీ బిడ్డ కాన్పుకు పోతే పదమూడు వేలు ఇచ్చి కేసీఆర్ కిట్ ఇస్తా అని మాట ఇచ్చి కేసీఆర్ నిలుపుకున్నా లేదా? ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మా బెల్లంపల్లి రెవెన్యూ డివిజన్ కావాలి, మా మంచిర్యాల జిల్లా కావాలంటే అయిందా కాలేదా? మా బెల్లంపల్లికి వంద పడకల దవాఖాన కావాలంటే కేసీఆర్ గారు ఇచ్చిందా లేదా? ఇట్లా చెప్తే చాలా ఉన్నాయి. మరి రేవంత్ రెడ్డి ఏం చేసిండు? మొన్న మొన్న ఎలక్షన్ల ముందు బాండ్ పేపర్ రాసి ఇచ్చిండు మీకు. ఇక్కడ ఉండే వినోద్ గారు ఇంటింటికి వచ్చి ఇగో ప్రామిసరీ నోటు, ఇగో ఇది బాండ్ పేపరు, నన్ను గెలిపిస్తే వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు చేస్తామన్నారు. వంద కాదు ఎనిమిది వందల రోజులైంది. అయిందా లేదా? మా అవ్వ తాతలకు నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? వచ్చిందా? మరి నాడు కేసీఆర్ రెండు వందలు రెండు వేలు చేస్తా అంటే ఒక్కటే నెలలో ఇచ్చిందా లేదా సార్?
ఇప్పుడు ఇరవై ఆరు నెలలైనా నాలుగు వేల పెన్షన్ రాలే. అంటే ఇవాళ రేవంత్ రెడ్డి ఏమనుకుంటున్నట, నాలుగు వేలు ఇవ్వకపోయినా, మహిళలకు మహాలక్ష్మి ఎగబెట్టినా, మూడు సార్లు రైతు బంధు వేయకపోయినా, తులం బంగారం ఎగబెట్టినా ఓట్లకు పైసలు పంపుతారట. ఇక హైదరాబాద్కి వెళ్ళి కట్టలు దిగినాయట ఇవాళ. రేపు మీ ఇంటికి వచ్చి ఓటుకు రెండు వేలు నాలుగు వేలు ఇస్తారట. టీఆర్ఎస్ వాడైతే నాలుగు వేలు ఇస్తారట, నడిమిట్టుంటే రెండు వేలు ఇస్తారట. మరి అవి తీసుకుందామా? నేనేమంటా అంటే ఒట్లు పెట్టుకోమంటారట, విమానం పెట్టుకోమంటారట. పెట్టుకుంటారా? ఇప్పుడు మా అవ్వడో తాతనో ఉంది, నాలుగు వేల పెన్షన్ వస్తే నువ్వు బతుకుతావు, కానీ నాలుగు వేల రూపాయలతో బతుకుతావా? నిజంగా ఇప్పుడు ఇరవై ఆరు నెలలు అంటే ఎన్ని పైసలు పోయినట్టు? నెలకు రెండు వేలు, ఇరవై ఆరు నెలలు యాభై రెండు వేల రూపాయలు నష్టమైంది. ఎవరైనా కాంగ్రెస్ వాడు వచ్చి రెండు వేలు ఇచ్చి అమ్మ ఓటయ్యి అంటే వేద్దామా? రెండు వేలు తీసుకోవాలి, యాభై వేలు దేపోరా అన్నారు. మీ రేవంత్ రెడ్డి యాభై రెండు వేలు బాకీ పడ్డాడు, రెండుదే యాభై తెచ్చినాకనే ఇస్తాను. ఏమైనా ఒట్లు గిట్లు పెట్టుకోమంటే ముందే దేవుడికి చెప్పుకోవాలి, దేవుడా ఇది ఉత్తుత్త ఒట్టే ఏమనుకోకన్నారు. ఇవి మమ్మల్ని కొట్టి సంపాదించిన పైసలే రేవంత్ రెడ్డి కథలు పంపిండు. ఆయన నాలుగు పంపితే మీరు కాంగ్రెస్ వాళ్ళు రెండే ఇస్తుండు, ఈ ఒట్టంతా ఉత్తుతుంది అనుకోవాలి, పెట్టుకోవాలి, రెండు వేలు తీసుకోవాలి, యాభై వేలు దేపోవాలి. అంతే తప్ప మోసపోవద్దు. ఇవాళ మహాలక్ష్మి మీ అందరికి ఏమన్నాడు చెల్లె, గెలిస్తే నెలకు రెండు వేల ఐదు వందలు జీతం పడ్డట్టు మీ బ్యాంకులు వేస్తాను, మీ భర్తను అడుక్కోవాల్సిన అవసరం లేదు అన్నాడు. పడ్డదా మహాలక్ష్మి? ఇరవై ఐదు వందలు ఇరవై ఆరు నెలలు అంటే అరవై ఐదు వేల రూపాయలు, అరవై ఐదు వేల రూపాయలు వచ్చిన ఎవరికన్నా? ఏమనంటే నేను బస్సు ఫ్రీ పెట్టినా, బస్సు ఫ్రీ పెట్టినా ఇక గుర్తుంది నాకు అంటుండు. దాని సంగతి తెలవలేదా? ఆడవాళ్ళకు ఫ్రీ అంటే మగవాళ్ళకు డబుల్ టికెట్ కొడుతుంది, భార్యకు ఫ్రీ భర్తకు డబుల్ టికెట్, ఆడికాడికి అయిపోయింది. నువ్వు ఇచ్చిందేమున్నది? ఇప్పుడు మీ మీ మగవాళ్ళని అడుగుంటే టికెట్ పెరిగిందా లేదా? పది రూపాయల టికెట్ ఇరవై అయింది, ఇరవై రూపాయల టికెట్ నలభై అయింది. ఆడవాళ్ళకు ఫ్రీ అంటే మగవాళ్ళకు డబుల్ టికెట్ కొట్టింది. నువ్వు ఇచ్చిందేందా రేవంత్ రెడ్డి? ఇంకేమంటాడు కేసీఆర్ గారు? ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇచ్చిండు, లక్ష నూట పదహారు రూపాయలు ఇచ్చిండు. రేవంత్ రెడ్డి ఓట్లు పడాలని ఏ కేసీఆర్ లక్షనే ఇచ్చిండు, నేను తులం బంగారం కలుపుతాను. కలిపిండా? బంగారం అయితే రాలే కానీ బంగారం ధర కొండెక్కింది. రేవంత్ రెడ్డి వచ్చినాక ఒక్కటి మాత్రం పక్కా అయింది, భూముల ధరలు పాతాళానికి, బంగారం ధరలు ఆకాశానికి. అయిందా లేదా? భూముల ధరలు పడిపోయింది, బంగారం మాత్రం ఆకాశానికి పోయింది. ఎనభై వేలు పోయి లక్ష అరవై వేలు అయింది. తులం బంగారం ఇయ్యలే, ధరలు అయితే పెరిగినాయి. పెరిగిందా లేదా? ఆ కళ్యాణ లక్ష్మి చెక్కన టైంకి వస్తుందా?
మొన్న ఆయన గోదావరి ఎమ్మెల్యే, రామగుండం ఎమ్మెల్యే చెక్కులు పంచుతాను రమ్మన్నాడట. చెక్కులు పంచుతాను రమ్మంటే ఒక ఆమె బిడ్డనెత్తుకొని వచ్చి చెక్కు తీసుకున్నదట. ఆవిడ నీకు బిడ్డ పుట్టింది అన్నాడట. అవసరం పెళ్ళై ఏడాది అర్థమైన చెక్కు గిట్టు అంటే పిల్లలు పుట్టింది వస్తున్నాయి చెక్కులు. ఏమో గట్లున్నది కాంగ్రెస్ వాళ్ళ పాలన. దయచేసి ఆలోచన చేయండి. వాళ్ళు ఏమి చేయలే, ఉన్నాయి బంద్ పెట్టిండు. మీ బిడ్డ కాన్పుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి కడుపు నిండా అన్నం పెట్టి తల్లి పిల్లను ఆటో కిరా లేకుండా ఇంటికాడ దించిందా లేదా? రేవంత్ రెడ్డి వచ్చిండు, కేసీఆర్ కిట్టు మాయం. బతుకమ్మ చీరలు బంద్ అయినాయి. మొన్న ఎలక్షన్ ఉందని ఒకరు పంపిండు, అది గ్రూపులకే, అది గ్రూపులకే కోడలికి ఇచ్చిండు, అత్తకయ్య పెట్టిండు, బిడ్డకయ్య పెట్టిండు, అది కూడా ఓట్ల కొరకే. బతుకమ్మ చీరలు బంద్, కేసీఆర్ కిట్టు బంద్, గొర్రెలకు గొర్రెలకు గొర్రెలు బంద్, మా ముదిరాజులకు చేపలు బంద్, మా దళిత బంధు బంద్, మా మైనార్టీ తోఫా పోయింది. మైనార్టీ तोहफा आ रहा अभी, अब कल से सोलह तारीख से रमजान आ रहा। केसीआर साहब है तो अभी तक तोहफा मिल जाता था आपको। जब से केसी रेवंत रेड्डी आया रमजान का तोहफा गया। क्या करा रे, रेवंत रेड्डी? केसीआर साहब ने आपको शादी मुबारक दिया, टिमरिस का स्कूल लगाया केसीआर साहब, इमाम मौजम साहब को तनख्वाह दिए, रमजान में तोहफा दिया और तीन हजार करोड़ रुपया बजट दिया, बेवा बूढ़ा लोगों को दो हजार रुपया पेंशन दिया। बहुत कुछ काम केसीआर साहब ने करा। मैं आपसे पूछना चाहता हूँ, अढ़े साल के रेवंत रेड्डी सरकार में अढ़े रुपया मिला आपको? अढ़े पैसे का काम हुआ? कुछ भी नहीं करा। बीआरएस पार्टी सेक्युलर पार्टी है। बीआरएस कभी भी बीजेपी से मिलता नहीं। हम मरने के लिए तैयार हैं, लेकिन बीजेपी के सामने सर झुकने के लिए तैयार नहीं है। कभी भी एक सेक्युलर पार्टी है बीआरएस पार्टी। मैं आपसे एक ही बात बोलना चाहता हूं, बीआरएस पार्टी ने आपका इज्जत बढ़ाया, बीआरएस पार्टी ने माइनॉरिटीज के लिए बहुत कुछ काम करा, दो सौ टिमरी स्कूल लगाया केसीआर साहब ने। ये सब आप जानते हैं। ये लोग गंदा गलत बात बोल के परसों एमएलए इलेक्शन में, एमपी इलेक्शन में अपने वोट लूट लिए हैं, लेकिन इस बार ऐसा नहीं होना चाहिए। रेवंत रेड्डी अपने को धोखा दिया, ये रेवंत रेड्डी को इस बार ये इलेक्शन में आपके वोट से उनको सबक सिखाना चाहिए। चार हजार करोड़ रुपया बजट देता बोला, लेकिन आज तक एक हजार करोड़ रुपया भी नहीं दिया, बजट नहीं दिया, इमाम मौजम का तनख्वाह नहीं बढ़ाया, कोई नौजवान बच्चे को हजार करोड़ रुपया देते बोला, हजार करोड़ रुपया छोड़ो, हजार पैसे भी नहीं दिया। पूरे धोखेबाजी बात बोलते हुए आया है।
ఈరోజు అందరూ ఆలోచించండి. ఇలా సింగరేణిని కూడా ఆగం చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. సింగరేణి ఒకప్పుడు సింగరేణి అంటే ఇది సిరుల గని అనే పేరుండే, కానీ ఎప్పుడైతే రేవంత్ రెడ్డి వచ్చిండో ఈ సింగరేణిని స్కామ్ల గనిగా మార్చేసిండు. మొత్తం టెండర్లలో ఆయన బామ్మర్ది సుజన్ రెడ్డి కట్టబెడతా ఉన్నాడు. ఆరు వేల కోట్ల టెండర్ల స్కామ్ జరిగింది, డీజిల్ స్కామ్ జరిగింది, సోలార్ స్కామ్ జరిగింది. సింగరేణిలో మొత్తం కూడా ఈ రోజు అవినీతి మయమైపోయింది. రెండేళ్లలో సింగరేణికి సీఎంపీ కూడా లేడు. డిపెండెంట్ ఉద్యోగాలు నాడు కేసీఆర్ గారు పదహారు వేల ఐదు వందల మందికి ఇచ్చిండు. కాంగ్రెస్ వచ్చినాక కనీసం వంద మంది కన్నా డిపెండెంట్ ఉద్యోగాలు వచ్చినాయా? డిపెండెంట్ ఉద్యోగాల్లో మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ. అందుకే నేను మా అక్క చెల్లెలను అన్నదమ్ముల్ని కోరుతా ఉన్నా, ఈ ముచ్చట మేము గట్టిగా అడిగినాం. మొన్న సింగరేణిలో నువ్వు మోసం చేసినావు, సింగరేణిలో కుంభకోణాలు జరుగుతున్నాయి, అన్ని బయట పెట్టినాం. బయట పెడితే డైవర్షన్. నాకు ఒక ప్రేమలేఖ పంపిండు పోలీస్ స్టేషన్కి వెళ్ళి, దా పోలీస్ స్టేషన్కు రాను అంటే నీ స్కాములు బయట పెడితే డైవర్షన్, నీ స్కీములు అడిగితే డైవర్షన్, నీ ఆరు గ్యారంటీలు ఏమైనాయి అంటే డైవర్షన్. నీకు సమాధానం లేదు, అన్ని డైవర్షన్లే. చూసి చెప్పిన బిడ్డ స్కీములు అడిగితే డైవర్షన్, స్కాములు బయట పెట్టే డైవర్షన్, ఆరు గ్యారంటీలు అడిగితే డైవర్షన్ కదా. రేపు తెలంగాణ ప్రజలంతా నిన్ను ముఖ్యమంత్రి పదవి నుంచి కూడా డైవర్షన్ చేస్తారు, జాగ్రత్త అని హెచ్చరించాను. అవునా కదా? దయచేసి మీరు ఆలోచన చేయండి. ఇవాళ రేవంత్ రెడ్డి మా యూత్ బాగా కనబడుతుంది. మొన్న ఎక్కడో మాట్లాడింది చూసిరా మీరు? మీరట మోటార్ సైకిల్ బండి దాటితే మీకు చెప్పకుండానే మీ బ్యాంక్ అయితే అకౌంట్ దగ్గర పైసలు తీసుకుంటారట. చూసిండ్రా? ఎప్పుడన్నా మోటార్ సైకిల్ సిగ్నల్ దాటినా, మోటార్ సైకిల్ త్రిబుల్ రైడ్ చేసినా ఇక చాలని వసూలు చేయం, మీ బ్యాంకులో ఆటోమేటిక్ డిడక్షన్ చేస్తారట. మీకు తెలియకుండానే మీ బ్యాంక్ వెళ్ళి పైసలు తీసుకుంటాడట. నేనేమంటున్నా, బ్యాంకులోకి వెళ్ళి నీకు తెలియకుండా పైసలు తీసుకుంటారని ఏమంటారు? ఏమంటారు? అచ్చంగా చెప్తే దొంగ, మంచిగా చెప్తే సైబర్ నేరగాళ్ళు, సైబర్ నేరగాళ్ళు అంటారు. ఈ మధ్యలో కొత్త భాష కదా, నీకు తెలియకుండానే నీ బ్యాంకులో పైసలు ఎత్తుకు పెట్టాలంటే సైబర్ నేరగాళ్ళు అంటారు. మరి ఇక రేవంత్ రెడ్డికి సైబర్ నేరగానికి ఏం తేడా ఉన్నది? నీకు తెలియకుండా నీ పైసలు ఎత్తుకపోతా అంటున్నాడు వాడు. ఇక నువ్వు చేసింది ఏమున్నది? నిరుద్యోగ యువకులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఇచ్చిందా? ఇవాళ నిజామాబాద్లో ఈ పోటుగాడు ఏదో పెద్దగా మాట్లాడుతుండు, నేను డెబ్బై వేల ఉద్యోగాలు ఇచ్చినా నేను ఇవ్వకపోతే తల నరుక్కుంటా అంటుండు.
నువ్వు నేను అడుగుతున్నా, ఏడ మీటింగ్ పెట్టావో చెప్పు, నేను వస్తా. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో పెడతావా, బషీర్బాగ్ చౌరస్తాలో పెడతావా, అసెంబ్లీలో చర్చ పెడతావా? పెట్టు. డెబ్బై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చినవా? నువ్వు పరీక్ష పెట్టినవా? నువ్వు ఫలితాలు ఇచ్చినవా? కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చి, కేసీఆర్ ఫలితాలు ఇచ్చి, కేసీఆరే మొత్తం తయారు చేసి పెట్టినాక నువ్వు కాగితాలు పంచినావు. ఎంతెవడో వంటంతా చేసి పెట్టినాక గడ్డ తిప్పనికి వచ్చి నేనే చేసిన అన్నాడట. ఇగో గట్లున్నది రేవంత్ రెడ్డి తీరు. కేసీఆర్ నువ్వు మొదటి ఏడాది రెండు లక్షల ఉద్యోగాలని చెప్పి ఇవాళ యువతను రేవంత్ రెడ్డి మోసం చేసింది. అసలు మోసం చేయను ఎవరైనా ఉన్నాడా? కాలేజీకి పోయే పిల్లలకు, మీ పిల్లలకు రెండున్నర ఏళ్ళకే ఫీజు రియంబర్స్మెంట్ పైసలు వస్తలేవు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల పిల్లలు ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు రాక పిల్లల చదువులు ఆగిపోయిన పరిస్థితి వచ్చింది. సర్టిఫికెట్లు కాలేజీలో ఇస్తలేరు, పిల్లల చదువులు ఆగం చేసిండు. నిరుద్యోగ యువతి యువకులకు రెండు లక్షల ఉద్యోగాలు ఒక్క సంవత్సరంలో ఇస్తాని ఇవాళ రెండున్నర ఏళ్ళైనా పదివేల ఉద్యోగాలు కూడా రేవంత్ రెడ్డి ఇచ్చిన పరిస్థితి లేదు. అక్క చెల్లెళ్లకు తులం బంగారం అన్నాడు, రెండు వేల ఐదు వందలు అన్నాడు, వడ్డీ లేని రుణం అన్నాడు, కోటీశ్వరులు చేస్తాడు. కోటీశ్వరులు చేయలే కానీ ఉన్న కేసీఆర్ కిట్టు బంద్ అయింది, బంగారం ధర కొండెక్కింది. ఇంతకు మించి ఏమైనా చేసిందా? మా రైతులు రైతులకు ఐదు సార్లు రైతు బంధు ఇచ్చేది ఉంటే రెండు సార్లు ఇచ్చిండు, మూడు సార్లు రైతు బంధు ఎగబెట్టిండు. ఈ యాసంగి రైతు బంధు పడ్డదా? యాసంగి రైతు బంధు పడ్డదా? ఫిబ్రవరి నెల వచ్చినా ఇంకా రైతు బంధు వేయలే. మొన్న వానకాలం బోనస్ పురాగా వల్లే పోయిన యాసంగి బోనస్ మొత్తానికే ఎగబెట్టిండు. రైతు బంధు మోసం, రుణమాఫీ మోసం. రుణమాఫీ చాలా మందికి అయింది, బాగా మందికి ఎగబెట్టిండు. అరే యూరియా బస్తాలు దొరుకుతున్నాయే, మందు బస్తాలు దొరుకుతున్నాయా? లైన్ లైన్లలో కట్టుడు, లైన్లు నిలబెడితే తప్ప యూరియా బస్తాలు ఇవ్వడం చేతగా దద్దమ్మ కదా ఈ రేవంత్ రెడ్డి. ఈ దద్దమ్మను అరే యూరియా బస్తాలు ఇచ్చే తెలివిలేదా? కేసీఆర్ ఉండగా బరాబర్ ఆటో డ్రైవర్ చెప్తే నాలుగు బస్తాలు తెచ్చి ఇంటికాడ వేసిపోయింది. నువ్వు యూరియా బస్తాలు ఇయ్యవు, నువ్వు నాలుగు వేల పింఛన్ ఇయ్యవు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇయ్యవని నేను అడిగినా అనుకో, హరీష్ రావు నువ్వు బాగా తింటున్నావా, నీ లాభంలో తొందర దొరకొడతా అంటాడు. ఇట్లా మాట్లాడొచ్చిన ఎవరన్నా ముఖ్యమంత్రి అయిన వాడికి ఇట్లా మాట్లాడొచ్చునా? నీ పేగులు వీక్తా మెడలేసుకుంటా అంటాడు, నీ కళ్ళ గుడ్డు వీక్తా గోటీలాడుతా అంటాడు. నువ్వు గెలిచింది, నిన్ను గెలిపించింది నువ్వు నాలుగు వేల పింఛన్ ఇస్తావని, నువ్వు తులం బంగారం ఇస్తావని, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తావని, కేసీఆర్ కంటే మంచిగా చేస్తా అంటే గెలిపించినాం. కానీ నువ్వు చేసింది ఏమున్నది?
ఉన్నాయి ఊడగొట్టినాం, ఉన్న పథకాలు ఊడగొట్టినాం. మా ఆటో డ్రైవర్ల బతుకులు ఆగమైపోయింది. ఇవాళ ఆటో డ్రైవర్లకు పన్నెండు వేలు ఇస్తాడు, ఒక్క రూపాయి ఇయ్యలే. రేవంత్ రెడ్డి వచ్చినాక దాదాపు రెండు వందల మంది ఆటో డ్రైవర్లు పాపం ఆత్మహత్య చేసుకున్నారు. ఈ రకంగా అన్ని వర్గాలను కూడా ఆగం చేసింది. అన్నిటికంటే ముఖ్యం మన బెల్లంపల్లి ఆయువు పట్టువే సింగరేణి. బెల్లంపల్లి సింగరేణితోనే ఊరు పుట్టింది, ఊరు పెరిగింది. కానీ ఈరోజు ఆ సింగరేణి ఆగమైపోతున్నది. యాభై ఒక్క వేల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి బాకీ పడ్డది. ఇంకొక ఇట్లనే నాలుగైదేళ్లు పోతే రేపు సింగరేణి ఉండదు, ఏ అదానికో అంబానీకో అప్పచెప్తారు. ఇది ప్రైవేట్ పరం అయిపోతుంది. మరి సింగరేణి ఉండాలనా, సింగరేణి పోవాలనా? సింగరేణి ఉండాలంటే ఈ కాంగ్రెస్ వాళ్ళని చిత్తు చిత్తుగా ఉండగొట్టాలి. మీ ఎమ్మెల్యే వినోద్ ఎప్పుడైనా దొరుకుతాడా మీకు? ఏదైనా క్యాంప్ ఆఫీస్ పోతే కలుస్తాడా మీకు? ఆయన ఎప్పుడైనా చూసిండ్రా గెలిచినాక? మరి ఈరోజు ఆలోచన చేయండి ఎట్లయిపోయి. దయచేసి మరి గతంలో నేను ఇదే బెల్లంపల్లికి మా చిన్నయ్య వచ్చి మాకు దవాఖాన లేదన్నా, నేను అప్పుడు ఆరోగ్య మంత్రి ఉంటి. అప్పుడు వంద పడకల ఆసుపత్రి కావాలంటే వంద పడకల ఆసుపత్రి కావాలంటే ఆరోగ్య మంత్రిగా నేను కేసీఆర్ గారి ఆశీస్సులతో బెల్లంపల్లికి వంద పడకల ఆసుపత్రి కట్టించినమా లేదా మీకు తెలుసు. అట్లే మా దగ్గర కిడ్నీ పేషెంట్ ఉన్నారన్నా డయాలసిస్ కు మంచిర్యాలకు కరీంనగర్ కు పోవాలంటే కష్టమైతుంది, ఇక్కడ డయాలసిస్ సెంటర్ పెట్టిమంటే రెండు నెలల లోపల ఇక్కడ డయాలసిస్ సెంటర్ పెట్టి పేదలకు ఉచితంగా డయాలసిస్ సేవలు కూడా అందించినాం. ఈ రకంగా ఒకటి ఒకటి చేసుకున్నాం. మినీ ట్యాంక్ బండ్ కావచ్చు, పార్కులు కావచ్చు, ఓపెన్ జిమ్లు కావచ్చు, ఏడు గురుకుల పాఠశాలలు కావచ్చు, జూనియర్ కాలేజీ బిల్డింగ్ కానీ, మార్కెట్ యార్డ్ గోడౌన్లు కానీ ఎన్నో మంచి పనులు చేసుకున్నాం. ఈ ఊళ్ళకి వచ్చే ఫోర్ లైన్ రోడ్డు కానీ, బటర్ఫ్లై లైట్లు కానీ కేసీఆర్ హయాంలోనే జరిగినాయి కదా. ఏమన్నారు కాంగ్రెస్ వాళ్ళు? మేము రాగానే బెల్లంపల్లిలో ఇక ఆరు చందమామలు తెస్తామన్నారు. ఏమన్నా అయిందా అసలు? రెండున్నరేళ్ల బెల్లంపల్లిలో ఎక్కడన్నా జానెడు సీసీ రోడ్డు పోసిందా? ఒక్క మూరేడు మోరి కట్టిందా? ఒక్క పని జరిగిందా? ముసలోళ్ళకు ఒక కొత్త పెన్షన్ ఇచ్చిందా? ఒక్క పెన్షన్ రెండున్నరేళ్లలో ఒక్క పింఛన్ ఇచ్చిందా? అందుకే నేను మీతో కోరేది ఒక్కటే, మోసం చేసిన కాంగ్రెస్ కు బుద్ధి చెప్పండి. రేపు మేము మీకోసం కొట్లాడాలన్నా వద్దా అసెంబ్లీలో? మేము అసెంబ్లీలో మీకోసం అడగాలన్నా వద్దా?
అడగాలంటే మీరు మాకు బలాన్ని ఇవ్వాలి, మీరు మాకు శక్తిని ఇవ్వాలి. మేము అడిగే శక్తి ఏంటిది? రేపు బెల్లంపల్లిలో కారు గుర్తు మీద పోటీ చేస్తున్న మా కౌన్సిలర్లు గెలిపిస్తే నేను అసెంబ్లీలో అడుగుతా, ఏమయ్యా రేవంత్ రెడ్డి, బెల్లంపల్లిలో మా అమ్మ తాతలు నిన్ను చీరి చింత కట్టిండు, ఇప్పుడైనా నాలుగు వేలు పింఛని అంట. అనాలా వద్దా? ఓట్లు పొల్లు పొల్లు ఒడగొట్టిన కాంగ్రెస్ వాళ్ళను నిన్ను చీరి చింత కట్టిన బిడ్డ నాలుగు వేలు పింఛన్ ఇస్తావా ఇయ్యవా అని బల్ల గుద్ది అడుగుతా. రేవంత్ రెడ్డి, మా అక్క చెల్లెళ్ళు నువ్వు రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం ఇయ్యలేదని, తులం బంగారం ఎగబెట్టినవని, బతుకమ్మ చీరలు బంద్ పెట్టినవని, కేసీఆర్ కిట్టు బంద్ పెట్టినవని బెల్లంపల్లి కాడ కాంగ్రెస్ పార్టీని మా అక్క చెల్లెలు పొల్లు పొల్లు చేసిన బిడ్డ, ఇప్పటికన్నా కళ్ళు తెరువు, అన్ని ఇస్తావా ఇయ్యవా అని నేను గట్టిగా అడుగుతా. అడగాలా వద్దా? అడగాలంటే మీరు బలాన్ని ఇయ్యాలి. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో మన సింగరేణిలో స్కాములు చేసి ఓటుకు నాలుగు నాలుగు వేలు పంపుతాడట. దయచేసి ఓట్లు గిట్లు పెట్టుకోకూడదు, పెట్టుకున్న ఉత్తుతలు పెట్టుకోరు, ఆగం కావద్దు. ఇది మీకోసం, మన భవిష్యత్తు కోసం, మన సింగరేణి కోసం, మన తెలంగాణ కోసం. అసలు ఈ రేవంత్ రెడ్డికి సోయి కూడా ఉండదు. తెలంగాణ ఎప్పుడైనా జై తెలంగాణ అనంగా చూసిందా? ఎన్నడన్నా తెలంగాణ కోసం రేవంత్ రెడ్డి కొట్లాడంగా చూసిందా మీరు? ఏమి తెలియదు. మొన్న అడుగుతుంది దేవాదుల ఏ బేసిన్ లో ఉంటది? గా బేసిక్స్ కూడా తెలియదు. దేవాదుల ప్రాజెక్టు గోదావరి బేసిన్ ఉంటది, బేసిక్స్ తెలియదు, మినిమం నాలెడ్జ్ లేదు. ఇవాళ నిజామాబాద్ పోయిండు దాశరథి రంగాచారి గారు ఆ నిజామాబాద్ లో పుట్టాను అని చెప్తాడు, నిజామాబాద్ గడ్డ మీద పుట్టిండు అని చెప్తాడు. ఆయన ఎడ పుట్టిండో కూడా తెలియదు నాకు దాశరథి. దాశరథి గారు వరంగల్ జిల్లా చిన్నగూడలో పుట్టిండు, ఆయన మహబూబాబాద్ జిల్లాలో పుట్టిండు. ఇంకా బేసిక్స్ తెలియదు కానీ ఏంటంటో అర్థం పొడుగు మాట్లాడుతాడు, అన్ని బూతులే. కేసీఆర్ తెలంగాణ తెచ్చిందా లేదా? తెలంగాణ తెచ్చింది ఎవరు? తెలంగాణ తేవడానికి కారణం ఎవరు? మేము మా కేసీఆర్ సావు నోట్లు తలబెట్టి కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి, ఎంపీకి రాజీనామా చేసి, పదకొండు రోజులు అన్నం ముద్ద నోట్ల పెట్టకుండా కేసీఆర్ తెలంగాణ తెచ్చిండు. మా జాతి పిత కేసీఆర్ అని మేమన్నాం. జాతి పిత కేసీఆర్ అని మనమంటే ఈయన ఇక బూతులే బూతులు తింటుండు, కేసీఆర్ అడ్డమైన బూతులు తింటుండు. తింటచ్చు నాట్ల. ఇప్పుడు చరిత్రలో ప్రతి ముఖ్యమంత్రికి కూడా ఒక పేరు ఉంటుంది. చరిత్రలో రాజశేఖర రెడ్డి ఉంటే ఆరోగ్యశ్రీ పథకం తెచ్చిండు అనే పేరు ఉన్నది, లేదా ఎన్టీ రామారావు ఉంటే రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చిపోయిండు అనే పేరుంది. కేసీఆర్ అంటే కూడా కేసీఆర్ ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంట్ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రెండు వేల పింఛన్ ఇచ్చిండు, తెలంగాణ తెచ్చిండు అనే పేరు ఉంటది. మరి రేవంత్ రెడ్డికి ఏం పేరు ఉండాలి? బూతు పిత.
రేవంత్ రెడ్డి కూడా చరిత్రలో ఒక పేరుంటది, అది బూతు పిత. ఇంతకు మించి ఆయన చేసింది బూతులు మాట్లాడు తప్ప ఆయన వచ్చింది అంతకంటే లేదు. అంతేనా కాదా? చరిత్రలో ప్రతి ముఖ్యమంత్రికి పేరు ఉంటది. రేవంత్ రెడ్డికి చరిత్రలో ఉండబోయే పేరు బూతు పిత. బూతులు తప్ప ఓ మంచి మాట మాట్లాడు రాదు, ప్రజలకు మంచి పని చేసుడు రాదు, ఇచ్చిన హామీ నిలబెట్టుకునుడు అంతకంటే తెలియదు. బాగా ఆలోచించండి. నేను ఎక్కువ ఇబ్బంది పెట్టను, కానీ ఇలా కాంగ్రెస్ అన్ని వర్గాలను మోసం చేసింది. కార్మికులకు మోసం, రైతులకు మోసం, ఆటో డ్రైవర్లకు మోసం, మహిళలకు మోసం, నిరుద్యోగులకు మోసం, విద్యార్థులకు మోసం, ముస్లిం మైనార్టీలకు మోసం, మా జర్నలిస్టులను కూడా మోసం చేసింది. ఇలా మేము ప్లాట్లు ఇచ్చినాం, ఇక్కడ ఎమ్మెల్యే మా జర్నలిస్టుల మీద కేసు పెట్టిండా లేదా? చెప్పలేము, పెట్టిండా లేదా? మా జర్నలిస్టుల మీద కూడా ఇవాళ కేసులు పెట్టుండ్రు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చూపిస్తుండ్రు, వాళ్ళ స్కాములు బయట పెడుతుండ్రు, వాళ్ళ తప్పులు బయట పెడుతుండ్రు అని జర్నలిస్టుల మీద కూడా కేసులు పెట్టిండ్రు. చెప్పుడేమో జర్నలిస్టులకు ప్లాట్లు ఇస్తాం, ఇండ్లు ఇస్తాం అని వాడుకున్నారు. ఇప్పుడేమో జర్నలిస్టులను యూట్యూబ్ ఛానళ్ళను చూస్తే చెంప చెల్లు అనిపిస్తారనిపిస్తుందట రేవంత్ రెడ్డి. చెంప చెల్లు అనిపిస్తాడట మా యూట్యూబర్లను. అంటే జర్నలిస్టులను యూట్యూబర్లను వాడుకున్నావు, ఇప్పుడు గద్దె మీద కూర్చున్నాక చెంప చెల్లు అనిపిస్తా అంటున్నావు. ఓడ దాటేదాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడ మల్లప్ప. ఇట్లున్నది రేవంత్ రెడ్డి కథ. అందువల్ల వాళ్ళు ఎన్ని కేసులు పెట్టినా కేసీఆర్ ని కానీ మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులను ఎంత ఇబ్బంది పెట్టినా తెలంగాణ తెచ్చిన వాళ్ళం, తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళం, తెలంగాణ కోసం జైళ్ళలో వాళ్ళం. మన కళ్ళ ముందు ఈ తెలంగాణ ఆగం కావద్దు, మన కళ్ళ ముందు ఈ తెలంగాణ కింద పడద్దు అనేదే మా తండాట. రేవంత్ రెడ్డి ఇవాళ మన నీళ్లను ఆంధ్రాకి అప్పచెప్తుండు, చంద్రబాబుకు గురుదక్షిణ చెల్లిస్తున్నాడు. మన గోదావరి నీళ్లు, మన కృష్ణానది నీళ్లను కేసీఆర్ ఒడిసిపట్టిండు, రేవంత్ రెడ్డి విడిచిపెట్టిండు కిందికి. మన నీళ్లు కిందికి పోయేటట్టు చేస్తుండు. చుక్క చుక్కను ఒడిసిపట్టి ఈ తెలంగాణను కోటి ఎకరాల మాగాణిగా కేసీఆర్ మార్చిండు. ధాన్యం ఉత్పత్తిలో దేశంలో తెలంగాణ నంబర్ వన్ చేసిండు కేసీఆర్. కానీ రేవంత్ రెడ్డి చంద్రబాబుకు తొత్తుగా, చంద్రబాబుకు గురుదక్షిణ చెల్లించే ప్రయత్నం చేస్తున్నాడు. వెంకటైన చంద్రబాబు కింద పనిచేసింది, ఆంధ్ర తొత్తుగా పనిచేస్తున్నాడు. మరి మన తెలంగాణ హక్కులు కాపాడుకోవాలి, తెలంగాణ నీళ్లు కాపాడుకోవాలి, సింగరేణిని కాపాడుకోవాలంటే దయచేసి మీరందరూ కూడా కారు గుర్తు మీద ఓటేసి గెలిపించండి. ఈ ఎన్నికల్లో మీ ఓటు సింగరేణి భవిష్యత్తును తేలుస్తుంది. మీ ఓటు మీ పిల్లల భవిష్యత్తును తేలుస్తుంది. మీ ఓటు మీకు నెలకు రెండు వేల ఐదు వందల పెన్షన్ తెస్తుంది. మీ ఓటు నెలకు నాలుగు వేల అవ్వ తాతలకు పింఛన్ వచ్చేటట్టు చేస్తుంది. ఇవి రావాలంటే కాంగ్రెస్ వాళ్ళకు సురుకు పెట్టాలి. కాంగ్రెస్ చిత్తు చిత్తుగా ఓడిస్తేనే మరి మనకి ఇవన్నీ వస్తాయి. ఎందుకంటే రెండున్నర ఏళ్ళు రాలే, ఇప్పుడు రావాలంటే వాళ్ళకి అర్థం కావాలి. తప్పిపోయి బెల్లంపల్లిలో కాంగ్రెస్ గెలిస్తే ఏమంటాడు? నేను అన్ని పెట్టినా నాకే వేసింది, నీకు ఇచ్చేది లేదు అంటాడు. ఆయనకు తెలియాలంటే జనంకు నేను మోసం చేసినా, ఇచ్చిన మాట తప్పినా, అందుకే నన్ను ఓడగొట్టిందంటేనే అవన్నీ మనకు వస్తాయి. అందువల్ల ఆలోచించండి దయచేసి. ఇక మూడే రోజులు ఉంది, డబ్బులకు అమ్ముడు పోవద్దు, ఓట్లు గిట్లు పెట్టుకోవద్దు. నిజాయితీగా కారు గుర్తు మీద ఓట్లేసి మన తెలంగాణను, మన కేసీఆర్ ను మళ్ళా తెచ్చుకుందాం, మన సింగరేణిని కాపాడుకుందాం. జై తెలంగాణ.
పార్టీ జాయినింగ్స్ ఉన్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ నుంచి చంద్రశేఖర్ అని కేసీఆర్ మరి పదకొండవ వార్డు నుంచి వంద మంది కాంగ్రెస్ కార్యకర్తలతో మళ్ళీ సొంత గూటికి వచ్చింది. మరి అట్లాగే శంషెట్ శ్రీనివాస్ గారు ఎక్స్ కౌన్సిలర్, అట్లాగే రాజులాల్ యాదవ్ ఎక్స్ కౌన్సిలర్, అట్లాగే శశికాంత్ కాంగ్రెస్ లీడర్, ఆసం అఖిల్ ఆసం అఖిల్, అట్లాగే చేను రవి గారు, అట్లాగే రాజ్లాల్ యాదవ్ ఎక్స్ కౌన్సిలర్ గారు. ఇంకా జరగండి జరుగు బాబు. రాజ్లాల్ గారు, సిద్ధం సత్తయ్య గారు, శశికాంత్ గారు యూత్ లీడర్ గారు, పత్తమారి శశికాంత్ గారు.